నీతిమంతుడే యేసయ్యా, హల్లెలూయా. నీతిమంతుడే యేసయ్యా, హల్లెలూయా. న్యాయాధిపతి యేసయ్యా, హల్లెలూయా. న్యాయాధిపతి యేసయ్యా, హల్లెలూయా. న్యాయాధిపతి యేసయ్యా, హల్లెలూయా. న్యాయాధిపతి యేసయ్యా, హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు, హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. మన యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. సత్యదేవుడు యేసయ్యా, హల్లెలూయా. సత్యదేవుడు యేసయ్యా, హల్లెలూయా. సమాధానకర్త యేసయ్యా, హల్లెలూయా. చప్పట్లు. యేసయ్యా హల్లెలూయా. యేసునందే హల్లెలూయా. ప్రభు యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. మన యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. సర్వశక్తుడు యేసయ్యా, సర్వశక్తుడు యేసయ్యా. స్వస్థపరచు యేసయ్యా, హల్లెలూయా. పాడు. స్వస్థపరచు యేసయ్యా, హల్లెలూయా. స్వస్థపరచు యేసయ్యా, హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు, హల్లెలూయా. ప్రభు యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. మన యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. రాజుల రాజు యేసయ్యా, హల్లెలూయా. రాజుల రాజు యేసయ్యా, హల్లెలూయా. రక్షింపవచ్చే యేసయ్యా, హల్లెలూయా. రక్షింపవచ్చే యేసయ్యా, హల్లెలూయా. రక్షింపవచ్చే యేసయ్యా, హల్లెలూయా. రక్షింపవచ్చే యేసయ్యా. పాడాలి. రక్షింపవచ్చే యేసయ్యా, హల్లెలూయా. రానయ్యుండే యేసయ్యా, హల్లెలూయా. రానయ్యుండే యేసయ్యా, హల్లెలూయా. రాజ్యమేలును యేసయ్యా, హల్లెలూయా. రాజ్యమేలును యేసయ్యా, హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు, హల్లెలూయా. యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. మన యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. ప్రభు యేసునందే నిత్య జీవం, హల్లెలూయా.
హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా.
మంచిది. చక్కని పాట పాడిన సోదరులకు ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. సంతోషంగా ఉన్నామండి, అయిపోతుందన్న బాధ మాకు ఉందండి. సంతోషంగా ఉందన్న వారి చేతులు ఎత్తండి ఒకసారి. అయ్య బాబు అయిపోతుందండి, చాలా బాధగా ఉందన్న వారు చేయొత్తండి సార్. సో మీరు బాధగా ఉందన్న చేసేదేం లేదు. శనివారం కాబట్టి మరలా చర్చిలో ప్రేయర్ ఉంటుంది కాబట్టి లాస్ట్ సెక్షన్ కాబట్టి మరి చక్కని అద్భుతమైన రీతిగా దైవజనులు ప్రకాష్ గారు మరి హెవెన్లీ ఫాదర్ మినిస్ట్రీస్ ద్వారా మరి హిస్టరీ మేకర్స్ అని యూత్ కాన్ఫరెన్స్ యవనస్తుల సదస్సు కొన్ని అనేకమైన ప్రాంతాల్లో ప్రభు వారి ద్వారా జరిగిస్తూ మరి యవనస్తుల పట్ల నశించిపోతున్న అనేక మంది యవన బిడ్డలను ప్రభు చెంతకు చేర్చాలన్న భారం మరి దేవుడు వారికి ఇచ్చినందుకు ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. బాధతో కొట్టారా, సంతోషంతో కొట్టారా? రెండు విధానాలు ఉంటాయి. సంతోషం కొట్టే శబ్దం ఎలా ఉంటుంది అంటారు? చాలా బాధగా కొట్టారు. మన యూత్ కదా కదా, యవనస్తులు కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇంకా ఇంకా బిగ్గరగా. ఈ మధ్యాహ్నం సెక్షన్ అండి మామూలుగా ఉండదు, ఫైరు. కాబట్టి మీరు నిదానంగా ఉన్నారనుకోండి, తర్వాత అయినా అటాక్ అవుతారు. సో ఒకసారి ఉజ్జీవంగా అందరం కూడా కొంచెం భోంచేశాక శరీరం ఏం కోరుతుంది? మీరు అందరూ విశ్రాంతి తీసుకునే వయసు ఏం కాదు కాబట్టి యాక్టివ్గా ఉండాలి. మీరు ఎలా ఉన్నారంటే 50 ఏళ్ళు 60 ఏళ్ళు ముసలోళ్ళు కొట్టే చప్పట్లా ఉన్నాయి, అలా ఉండకూడదు. ఒకసారి యూత్ కాన్ఫరెన్స్ కాబట్టి యవనస్తుల సదస్సు కాబట్టి బయట ఇంకెవరైనా ఉన్నా దయచేసి భోంచేసిన వారు వచ్చి మరి ప్రాంగణంలో కూర్చోవాలని ప్రభుపేట కోరుతూ ఈ సమయంలో అమూల్య సోదరి ఆవిడ వచ్చి ఒక పాట పాడి ఒక పల్లవి రెండు చరణాలు పాడి ప్రభుని స్తుతిస్తారు. ఆ తదుపరి ఈ సెక్షన్ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దైవజనులకు చేరువచ్చిన మీ అందరికీ నా వందనాలండి. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నిత్యం కాచువాడా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము పట్టి నన్ను నడిపించావు. నీ చేతులచే అనుదినము పట్టి నన్ను నడిపించావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండముగా ఉన్నప్పుడు మనల్ని చూచిన దేవుడు, విచిత్రముగా మనల్ని నిర్మించిన దేవుడు.
పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయా. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నేలేచి ఉండుట, కూర్చుండుట నేలేచి ఉండుట, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు దేవా, బాగుగా ఎరిగి ఉన్నావు. దేవుని స్తోత్రం.
Praise the Lord. హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చేద్దాం.
చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. కృతజ్ఞతతో స్తుతి పాడేదన్ నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు. అర్హత లేని నా పైన నీవెంతో ప్రేమ చూపించినావు ప్రభా. నేను ఊహించిన దానికంటే అత్యధికమైన దీవెనలు నాపై ఉంచి ఉన్నావు. నేను ఈ స్థాయిలో ఉంటానని కూడా నేను ఊహించలేదు కానీ నీవు నన్ను లేవనెత్తి ఉన్నావు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా, కృతజ్ఞతతో స్తుతి పాడేదన్ నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు. నిజమైన రక్షకుడు నీవే ప్రభా. విశ్వాసము లేని నాకు ప్రభా విశ్వాసము కలిగించి ఎన్నో మేలుల చేత నన్ను దీవిస్తున్నావు. నీకు వందనాలు. నీ పాదాల చెంత నేను చేరి నిన్ను స్తుతించుకోవడానికి నీవు నాకు అవకాశం ఇచ్చేవే. ఇంతకు మించి నాకేమి కావాలి ప్రభా నా జీవితంలో? యేసయ్యా, అందుకే కృతజ్ఞతతో నీ సన్నిధిలో నేను ఉండి ఉన్నాను. ఈ జీవితం లేదు ప్రభా నీవు లేకపోతే నాకు. అట్టి కృతజ్ఞతలు నీకు చెల్లించుకునడానికి నీవు నాకు అవకాశం ఇచ్చి ఉన్నావు కదా. అయ్యా, నిజ రక్షకుడు యేసుక్రీస్తుని విశ్వసించెదను నిత్యము. నిజ రక్షకుడు యేసుక్రీస్తుని విశ్వసించెదను నిత్యము. నీ పాద సేవ చేయుటకై ప్రసాదించెదవు. నీ పాద సేవలో బ్రతుకుటకై నీ వరము ప్రసాదించెదం. కృతజ్ఞతతో స్తుతి పాడేదన్ నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదన్ నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు.
Praise the Lord. చేతులెత్తి ఒకసారి బిగ్గరగా దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మంచిది. చక్కని పాట పాడిన దైవ సేవకురాలకి ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో అందరూ కూడా మీరున్న స్థలాల్లో కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవిద్దాం. ఈ సమయంలో ముందుకు మరి కొన్ని విషయాలు మన మధ్యలో దైవ సేవకులు మరలా దేవుని వాక్యాన్ని అందించబోతూ ఉండగా అందరూ కళ్ళు మూసుకుని రెండు చేతులు ప్రభు వైపు చాపి, ప్రభువా నాతో మాట్లాడయ్యా అని రెండు చేతులు ప్రభు వైపు చాపి బిగ్గరగా స్తోత్రాలు చెప్దాం, స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో సత్యవతి గారు వచ్చి మళ్ళీ ప్రార్థనలో నడిపిస్తారు. అందరూ కూడా ప్రార్థనలు ఏకీవిద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah. పంగిడిగూడెంలో పరిచర్య చేస్తున్న దైవ సేవకురాలు ఈ సమయంలో వచ్చి ప్రార్థన చేసి మరి ఈ సమయంలో వాక్య పరిచర్య కొరకై మనం అందరం కూడా సిద్ధపడదాం. రెండు చేతులు ప్రభు వైపు ఎవరు కళ్ళు తెరిచి అటు ఇటు చూడొద్దు. దేవుని జీవం కలిగిన వాక్కు ఈ మధ్యాహ్నపు వేళలో ప్రభు బయలుపరిచి మనల్ని బలపరచబోతుండగా చేతులు ప్రభు వైపు చాపి కళ్ళు మూసుకొని దేవునికి స్తోత్రాలు చెబుతూ ప్రార్థనలు ఏకీవిద్దాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వెలలేని స్తోత్రాలు డాడీ. గొప్ప దేవుడువు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు దేవా. అయ్యా మరి తండ్రి నా ప్రభువా, నిన్న నేడు ఒకటైన దేవుడు తండ్రి. అయ్యా సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్తవైన దేవా, నశించిపోతున్న మమ్మల్ని అందరినీ వెతికి రక్షించిన దేవా, మహోన్నతుడా, పూజనీయుడా, పూజార్హుడా, నీకే స్తోత్రము, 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 స్తోత్రములు తండ్రి. తేజవాసి నీకు వందనాలు. 24 పెద్దలతో, కెరూబులు షెరూబులతో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఇవ్వబడుచున్న దేవా, మా యొక్క తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి యొక్క తండ్రి Janggareddygudem పట్టణాన్ని ప్రేమించిన ప్రభువా, మరి తండ్రి ఇగో ప్రభువా, మరి ఇరువురు సేవకులకి తండ్రి మీరు ఇచ్చిన యొక్క అయ్యా మరి తండ్రి దర్శనాన్ని బట్టి ప్రభువా, నువ్వు ఇచ్చిన ఆలోచన.